నెల్లూరు మైపాడు గేట్ సమీపంలో కేపీఆర్ కళ్యాణ మండపానికి ఆనుకొని 312/4 సర్వే నంబర్లో 1 ఎకరా 12 సెంట్ల భూమి ఉంది. మెయిన్ రోడ్డుపై ఈ భూమి ఉంది. ఇక్కడ అంకణం లక్షల రూపాయలు పలుకుతుంది. ఎకరా 12 సెంట్ల భూమి కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. దీనిపై కొందరు కన్ను పడింది, ఆక్రమణకు ట్రై చేశారు. గత 5 ఏళ్లుగా స్టౌనస్పేట రిజిస్టార్ పరిధిలో ఈ భూమి ఉంది. 5 ఏళ్ల నుంచి ఈ భూమి రిజిస్టర్ చేసేందుకు అనేక మంది ప్రయత్నాలు చేస్తున్నారు. అనేక రకాలైన ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించారు. ఇక్కడ కొసమెరుపు ఉంది. ఈ భూమి ఆల్రెడీ కోర్టులో ఉంది. ఈ భూమి కోర్టులో ఉండగా దీనికి అన్ని రిజిస్టర్ ఆఫీసులకి నోషనల్ ఖాతాలో పెట్టి జీవో జారీ అయింది. నోషనల్ ఖాతాలో ఉన్న భూమిని ఎవరు రిజిస్ట్రేషన్ చేయకూడదు, ఎవరు కొనకూడదు. రిజిస్ట్రేషన్ చేస్తే నోషనల్ ఖాతాలో ఉన్న భూములు రిజిస్ట్రారు తప్పు చేసిన వారు అవుతారు, అవినీతికి పాల్పడ్డవారు అవుతారు. అయితే నోషనల్ ఖాతాలో ఉన్న ఈ భూమిని రిజిస్టర్ చేశారు. ఈ నోషనల్ ఖాతాలో ఉన్న భూమిని ఎలా రిజిస్టర్ చేశారంటూ ఏసీబీకి సంబంధిత భూ యజమానులు ఫిర్యాదు చేశారు. దీంతో రిజిస్ట్రేషన్ కార్యాలయం తర్జన భర్జన పడుతుంది. స్టౌనస్పేట రిజిస్ట్రేషన్ కార్యాలయం పరిధిలోని 312/4లో ఎకరా 12 సెంట్ల భూమి రిజిస్టర్ కావాల్సి ఉంది. అయితే ప్రభుత్వ విధానాల్లో ఉన్న కొన్ని లోపాలు పట్టుకొని ఓ వ్యక్తి స్టౌనస్పేట పరిధిలో ఉన్న రిజిస్ట్రేషన్ని నెల్లూరు మెయిన్ రిజిస్టర్ కార్యాలయం దగ్గర నుంచి రిజిస్టర్ చేశారు. అప్రూవల్ కోసం నోషనల్ ఖాతాలో ఉన్న భూమిని రిజిస్ట్రేషన్ చేస్తూ అప్రూవల్ కోసం నెల్లూరు 2 రిజిస్టర్ స్టౌనస్పేటకు ఈ లాగిన్ పంపారు. అయితే ఇక్కడ నోషనల్ ఖాతాలో ఉన్న భూమిని రిజిస్టర్ చేయకూడదంటూ స్టౌనస్పేట రిజిస్టర్ దాన్ని రిజెక్ట్ కొట్టాలి. అయితే స్టౌనస్పేట రిజిస్టర్ దీన్ని అప్రూవల్ కొట్టారు. దీంతో ఇద్దరి పని ఈజీ అయిపోయింది. స్టౌనస్పేట రిజిస్టర్ అప్రూవల్ కొట్టినప్పుడు తనకు రిజిస్ట్రేషన్ చేసేదానికి ఇబ్బంది ఏమిటి అంటూ నెల్లూరు సబ్ రిజిస్టార్ 2 ఈ రిజిస్ట్రేషన్ పూర్తి చేశారు. అయితే తాము రిజిస్ట్రేషన్ చేయలేదు కదా, తమకు ఇబ్బంది లేదంటూ స్టౌనస్పేట రిజిస్టార్ చేతులు దులుపుకున్నారు. ఇక్కడే అసలు విషయం బయటకు వస్తుంది. నెల్లూరు సబ్ రిజిస్టార్ కార్యాలయంలో నెంబర్ 1, 2 రిజిస్టార్ ఆఫీసులు ఉన్నాయి. 2లో ఇటీవల కాలంలో సబ్ రిజిస్టార్ రిటైర్డ్ అయ్యారు.
గ్రేడ్ 1కి సంబంధించిన సీనియర్ అసిస్టెంట్ ఈ రిజిస్టర్ కార్యాలయంలో ఉన్నాడు. ఈ రిజిస్టర్ కార్యాలయంలో ఉన్న గ్రేడ్ 1 సీనియర్ అసిస్టెంట్ యాక్చువల్గా సబ్ రిజిస్టార్ 2గా వ్యవహరించి రిజిస్ట్రేషన్ వ్యవహారాలు చేయాల్సి ఉంది. అయితే జిల్లా రిజిస్టార్ కార్యాలయంలో ఉన్న మరో గ్రేడ్ 1 ఆఫీసర్ను ఇక్కడ రిజిస్ట్రేషన్ అధికారిగా నియమించారు. ఇదంతా పక్క ప్రణాళిక ప్రకారమే జరుగుతున్నట్టు సమాచారం ఉంది. అయితే ఈ గ్రేడ్ 1 రిజిస్టార్ స్టౌనస్పేటకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఇక్కడ లాగిన్ అయి పీడిఎఫ్ ఫైల్ను స్టౌనస్పేటకు పంపాడు. స్టౌనస్పేట సబ్ రిజిస్టార్ కూడా ఓ సీనియర్ అసిస్టెంట్గా ఉన్న వ్యక్తి, సీనియర్ అసిస్టెంట్గా ఉన్న వ్యక్తి సబ్ రిజిస్టార్గా వ్యవహరిస్తున్నారు. ఆయన దానికి అప్రూవల్ కొట్టాడు. దీంతో ఇద్దరి పని అయిపోయింది. డిఆర్ నుంచి సబ్ రిజిస్టార్ నుంచి సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు వరకు కోట్ల రూపాయలు చేతులు మారినట్టు తెలుస్తుంది. ఈ కోట్ల రూపాయల కుంభకోణంపై అసలు భూమికి సంబంధించిన యజమాని పంచాంగులు వెంకట సుబ్బయ్య అనే వ్యక్తి రంగంలోకి దిగాడు. తన భూమి తనకు తెలియకుండా ఎలా రిజిస్టర్ చేశారు, ఎందుకు రిజిస్టర్ చేశారు, ఎలా సాధ్యపడుతుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై ఇక్కడ గొడవ సృష్టించారు. స్టౌనస్పేట వారు తమకు తెలియదని చేతులు దులుపుకున్నారు. వాళ్ళు అప్రూవల్ ఇచ్చారు, మేము రిజిస్టర్ చేశామని నెల్లూరు సబ్ రిజిస్టార్ 2 వ్యవహరించారు. దీనిపై డిఆర్ ఫిర్యాదు చేశారు. డిఆర్ ఎంక్వైరీ చేస్తున్నామంటూ ముక్తసరిగా చెబుతున్నారు. అయితే దీనిలో సబ్ రిజిస్టారు, రిజిస్టారు, సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు పాత్ర మెండుగా ఉన్నట్టు తెలుస్తుంది. మరిన్ని వివరాలు మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఈ 50 కోట్ల కుంభకోణంపై వరుస కథనాలు ఛానల్ 9లో వస్తూనే ఉంటాయి.